హైదరాబాద్ పాతబస్తీ చంద్రాయణగుట్ట నియోజకవర్గంలోని ఉప్పుగూడ డివిజన్ నందు భాగ్యనగర్ జిల్లా ఉపాధ్యక్షుడు జాలింగం చిరంజీవి ఆధ్వర్యంలో ఎన్నికల కార్నర్ మీటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మొగిలి జానీ, పార్లమెంట్ జైన్ కన్వీనర్ తేజ హాజరయ్యారు. ఈ సందర్భంగా జలింగం చిరంజీవి మాట్లాడుతూ కాంగ్రెస్, మజ్లిస్, బీఆర్ఎస్ పార్టీలు మోసపూరితమైన మాటలతో ప్రజలను మభ్యపెడుతున్నారు. దీనిని ప్రజలు గమనించి రాబోయే ఎన్నికల్లో కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో చంద్రాయణగుట్ట కన్వీనర్ గ్యార ప్రభాకర్, బర్ల శ్రీనివాస్, పొన్న శ్రీనివాస్, సాయి ప్రసాద్, బస్సీవాసులు, బీజేపీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
నరేంద్ర మోడీ ఆశయాల ఈ ప్రతిరూపం. మహిళల పక్షాన మండే అగ్ని పర్వతం. అత్యాచారాలపైన రగిలె భాస్వరం. అత్యాచారాలపైన రగిలె భాస్వరం. కులమతాలకు విలేపరా. ప్రతి వీధి ప్రగతికై ప్రతిన పూనెరా. ప్రతి వీధి ప్రగతికై ప్రతిన పూనెరా. పదునెక్కిన నాయకురాలను కేసింది. మదమెక్కిన కొడుకులకు పిడుగయ్యింది. మదమెక్కిన కొడుకులకు పిడుగయ్యింది. అభివృద్ధి చేసిన బీజేపీ జెండెత్తి కళ్ళు నిలిచి వస్తుంది మాధవీలతక్క. హైదరాబాదు.
ఇక్కడ ఎమ్మెల్యే గెలిచిన అక్బరుద్దీన్ ఓవైసీ ప్రాతినిధ్యం వహించిన అసెంబ్లీ మనం జై శ్రీరామ్ అంటే ఆయన చెవులకి రక్తం వెళ్ళాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇక్కడ ఊరుకున్న యువకులకు, అక్కలకు రక్తం అవుతలేదా? మన దేవి దేవతలను తిడుతుంటే చేతులు ఎత్తండి ఒకసారి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ యొక్క వేదిక మీద ఉన్నటువంటి మన యొక్క చంద్రాయణగుట్ట రథసారథి గాలి ప్రభాకర్ అన్న గారు, అలాగే నాతోటి ఆఫీస్ బేరర్ అయినటువంటి పొన్న శ్రీనివాస్ గారు, మన యొక్క బస్తీ సంఘ సభ్యురాలైనటువంటి అన్నాలక్క గారు, లలితమ్మ గారు, మన మాజీ అధ్యక్షులు ఉప్పుగూడ డివిజన్ వెంకటేష్ గారు, నాతోటి మన యొక్క మానవ సంఘం బస్తీ అధ్యక్షులైనటువంటి రాజన్న గారు, అలాగే బూత్ అధ్యక్షులు నవీన్ గారు, అక్షయ్ గారు, అభి గారు. ఈ యొక్క కార్నర్ మీటింగ్ ఏదైతే మన అసెంబ్లీలో, తెలంగాణలో 119 అసెంబ్లీలు ఉన్నాయి. ఈ 119 అసెంబ్లీలో అవినీతి ఎమ్మెల్యే ఉన్నాడంటే మన అక్బరుద్దీన్ ఓవైసీ. ఎలక్షన్లు కానీ మన యొక్క ఈ దళితుల బస్సులకు రాగానే జై భీమ్ అంటాడు. ఏనాడైనా అంబేద్కర్ జయంతి జరిపినప్పుడు మీరు ఎవరైనా చూసిరా? ఓట్ల కోసం వచ్చి మన బస్తీలలో జై భీమ్, జై భీమ్ అంటాడు. మన యొక్క ఎస్సీ బస్సులు కానీ బీసీల బస్సులు కానీ ఖాళీ కావడానికి కారణం ఈ యొక్క అక్బరుద్దీన్ ఓవైసీ, అసదుద్దీన్ ఓవైసీ.
మైకు దొరికినప్పుడల్లా జై భీమ్ అంటారు. అసలు ఏమన్నా మాట్లాడినప్పుడల్లా ఈ యొక్క రాజ్యాంగం గురించి మాట్లాడతాడు. రాజ్యాంగం రాసిన అంబేద్కర్ కు ఏనాడైనా ట్యాంక్ బండ్ మీద ఒక పూలమాల వేసి ఆయనకు నివాళులు అర్పించిన మీరు ఎవరైనా చూసినా చెప్పండి. అట్లా ఇట్లా పూలదండ వేసి ఆయన ఇట్లా బర్త్డే కానీ వర్ధంతి కానీ ఇట్లా పోతే మీరు ఓటేయండి. మన ఓట్ల కోసమే వస్తారు కానీ మనల్ని ఏనాడు గౌరవించరు వాళ్ళు. ఏనాడైనా మీరు చూసిరా? ఎలక్షన్ వస్తే మాత్రం జై భీమ్ అంటారు. ఇక రేవంత్ రెడ్డి కొత్త పాట పాడిండు, భారతీయ జనతా పార్టీ వస్తే ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్ తీసేస్తారు, రాజ్యాంగం రద్దు చేస్తారని. అరే నువ్వు సీఎంగా ఊరుకున్నారా నాయనా? ఏదైతే ఓసీ సోదరులకు రిజర్వేషన్ లేకుంటే రిజర్వేషన్ ఇచ్చిన పార్టీ భారతీయ జనతా పార్టీ. దాని నాయకత్వం వహిస్తుండు మన నరేంద్రుడు. ఓసీలో కూడా కొంతమంది గరీబ్ వాళ్ళు ఉంటారని చెప్పి వాళ్ళకు కూడా 4% రిజర్వేషన్ ఇచ్చి అందులో మధ్యతరగతి గరీబుల వాళ్ళని ఆదుకున్న గొప్ప హృదయశాలి ఉన్నా అంటే మన నరేంద్ర మోడీ గారు. మన ఎస్సీల బీసీల రిజర్వేషన్ తీసేస్తాడా? లేని వాళ్ళకే రిజర్వేషన్ ఇచ్చిన ఆయన ఉన్న వాళ్ళ రిజర్వేషన్ తీసేస్తాడా? ఈ యొక్క ఎలక్షన్లో గత కొన్ని 40-50 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీలను బీసీలను ఓటు బ్యాంక్ రాజకీయాలుగా మార్చుకుంటూ ఉన్నలేని అబద్ధాలు చెప్పి ఆమద్ కే సాత్ హమారే హాత్ అని చెప్పి మన ఓట్లు తన్నుకున్నారే కానీ మన యొక్క ఏనాడు మన భవిష్యత్తులో వెలుగు నింపలేదు. అదే ఇప్పుడు రాను రాను రోజుల్లో భారతీయ జనతా పార్టీకి ఎస్సీలు బీసీలు ఏకమై నరేంద్ర మోడీ గారిని బలపరుస్తున్నారు. రాబోయే రోజుల్లో 400కు పైగా సీట్లు గెలుస్తారని కకృతితోని ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం లేనిపోని అపనిందలు భారతీయ జనతా పార్టీ మీద వేస్తుంది. నేను ఒకటి అడుగుతున్నా, భారతీయ జనతా పార్టీలో కానీ ఓసీలో ఉన్నారా ఎంపీలు ఎమ్మెల్యేలు? ఎస్సీలు బీసీలు లేరా? మన రిజర్వేషన్ తీసేస్తే మన ఎంపీలు ఎమ్మెల్యేలు మన మోడీ గారు అడగకుండా ఊరుకుంటారా? ఒక్కసారి ఆలోచించండి. కాంగ్రెస్ చెప్పిన అన్ని కథ కథలే. భారతీయ జనతా పార్టీ ఎలాంటి రిజర్వేషన్ తీయదు. ఇప్పటికైనా మీరు గమనించి భారతీయ జనతా పార్టీని ఆదరించి మన యొక్క లలిత, మన యొక్క అభ్యర్థి మాధవీలత గారిని అధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటూ, సమయం లేదు, చాలా మాట్లాడుతుంది కానీ మన ఎలక్షన్.